Welcome to Abhinav Bharath. నేను అరవింద్. 2026-27 సంవత్సరం గాను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన తాజా బడ్జెట్ దేశ ఆర్థిక వ్యవస్థతో పాటు సామాన్యుల రోజువారీ ఖర్చులపై ప్రత్యక్ష ప్రభావం చూపనుంది. పలు దిగుమతి సుంకాలు తగ్గించడం, కొన్ని రంగాలకు రాయితీలు ఇవ్వడం వల్ల అనేక వస్తువులపై ధరలు తగ్గే అవకాశం ఉంది. అయితే మరికొన్ని వస్తువులు మాత్రం మరింత ఖరీదుగా మారనున్నాయి. ఈ నేపథ్యంలో బడ్జెట్ తర్వాత ఏ ఏ ధరలు పెరుగుతాయి, ఏవే ధరలు తరుగుతాయి అనే అంశాలను ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మొదటిగా ధరలు తగ్గే అంశాలను చూసుకుంటే, విదేశీ టూరిజం ప్యాకేజీలపై ఇప్పటి వరకు విధిస్తున్న ట్యాక్స్ కలెక్ట్ ఎట్ సోర్స్ TCSను 5% నుండి 2%కి తగ్గించారు. దీంతో విదేశీ పర్యటనలకు వెళ్లే మధ్యతరగతి ఉద్యోగ వర్గాలకు ఖర్చు కొంతమేర తగ్గనుంది. అంటే ఎవరైతే విదేశాల్లో తిరగాలనుకుంటుంటారో వారు ప్యాకేజ్ మాట్లాడుకొని వెళ్తారు. ఆ ప్యాకేజ్లో గవర్నమెంట్ కొంత ట్యాక్స్ అయితే పడుతూ ఉంటుంది. బట్ ఇప్పటిదాకా ఏదైతే ట్యాక్స్ విధిస్తూ వచ్చిందో ఇక్కడ నుంచి ఆ ట్యాక్స్ కొంతమేర తగ్గుతుందని చెప్తూ తెలుపుతున్నారు. అదే విదేశాల్లో చదువుకునే వారికి, విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు ఇది నిజంగానే గొప్ప ఊరటనిచ్చే వార్త. ఏంటంటే 2026 కేంద్ర బడ్జెట్లో లిబరలైజ్డ్ రెమిటెన్స్ స్కీమ్ LRS కింద విదేశీ విద్య మరియు వైద్య ఖర్చుల కోసం పంపే నిధులపై TCS tax collected at source రేటును భారీగా తగ్గించారు. తద్వారా ఏమవుతుందంటే విదేశాల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకు లేదా అక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళకు సొంత డబ్బులను ఏదైతే పంపిస్తూ ఉంటారో వాటిపైన కొంత ట్యాక్స్ని అనేది తగ్గిస్తూ ఉన్నారు. గతంలో విదేశీ విద్య ఖర్చుల కోసం సొంత నిధుల నుండి పంపే డబ్బుపై TCS వసూలు చేసేవారు. తాజా బడ్జెట్ ప్రతిపాదనల ప్రకారం ఈ రేటును తగ్గించారు. దీనివల్ల విద్యార్థుల తల్లిదండ్రులపై తక్షణ నగదు భారం తగ్గుతుంది. అయితే మద్యం తయారీ ముడి సరుకుపై కూడా కొంత భారం తగ్గే ఛాన్స్ ఉంది. ఆల్కహాల్ తయారీలో ఉపయోగించే కొన్ని ముడి సరుకులు, కొన్ని రకాల ఖనిజాలపై కస్టమ్స్ డ్యూటీ 5% నుంచి 2% తగ్గించారు. దీని ప్రభావం పానీయాల ధరలపై పరోక్షంగా కనిపించవచ్చు. షూ ఎగుమతులకు సంబంధించి చూసుకుంటే, అంటే లెదర్కి సంబంధించి పాదరక్షల తయారీ రంగానికి పెద్ద ఊరట లభించింది. షూ అప్పర్ తయారీకి అవసరమైనటువంటి ముడి సరుకులను డ్యూటీ ఫ్రీగా దిగుమతి చేసేందుకు అనుమతి ఇచ్చారు. దీంతో ఎగుమతులు పెరిగి ఉపాధి అవకాశాలు మెరుగుపడే అవకాశం ఉంది. తద్వారా ఏమవుతుందంటే ఆ లెదర్ ద్వారా ఏదైతే మెటీరియల్స్ తయారవుతాయో అవి మనకు తక్కువ ధరలో దొరికే ఛాన్సెస్ ఉంటాయని చెప్పేసి నిపుణులు తెలుపుతున్నారు. అయితే సోలార్ పరికరాలపై కూడా కొంత ధర తగ్గనున్నట్టు అంచనాలు వేస్తున్నారు. పునరుత్పాదక ఇంధన రంగానికి పెద్ద ఊతం లభించింది. సోలార్ ప్యానెళ్లకు అవసరమైన కీలక ముడి సరుకులపై బేసిక్ కస్టమ్స్ డ్యూటీ BDSను పూర్తిగా తొలగించారు. దీంతో సోలార్ విద్యుత్ ప్రాజెక్టుల వ్యయం తగ్గనుందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. ఎనర్జీ ట్రాన్సిషన్కు అవసరమైన పరికరాలపై కూడా BDSను తొలగించారు. అదేవిధంగా క్యాపిటల్ గూడ్స్కు కీలక ఖనిజాలపై కూడా సుంకం మినహాయింపు ఇచ్చారు. ఎలక్ట్రానిక్స్ ధరలు కూడా తగ్గే అవకాశం ఉన్నాయి. వ్యక్తిగత వినియోగ ఎలక్ట్రానిక్స్ వస్తువులపై కస్టమ్స్ డ్యూటీని 20% నుంచి 10% తగ్గించారు. దీనివల్ల ల్యాప్టాప్స్, గ్యాడ్జెట్స్, ఇతర పరికరాలు ధరల కొంతమేర తగ్గే సూచనలు ఉన్నాయి. అలాగే భారత్లో తయారైన స్మార్ట్ ఫోన్లు, ట్యాబ్లు కూడా మరింత అందుబాటు ధరలో లభించే అవకాశం. ఆరోగ్య రంగానికి పెద్ద ఊరట లభిస్తుంది.
క్యాన్సర్, అరుదైన వ్యాధులు, డయాబెటీస్ చికిత్సకు ఉపయోగించే 17 రకాల ఔషధాలపై కస్టమ్స్ డ్యూటీని పూర్తిగా తొలగించారు. దీంతో ప్రాణాంతక వ్యాధుల చికిత్స ఖర్చు గణనీయంగా తగ్గనుంది. తీర ప్రాంతం నుంచి ప్రత్యేక ఆర్థిక మండలి సెజ్ పరిధి వరకు ఉన్న సముద్ర జలాల్లో మన జలారులు పట్టిన చేపలపై సుంకం తగ్గింపు, అణు విద్యుత్ ప్రాజెక్టుల పరికరాలపై రాయితీలు, విద్యుత్ వాహనాల బ్యాటరీలపై డ్యూటీ తగ్గింపు, విమాన విడిభాగాల దిగుమతిపై సడలింపులు. అయితే ఇప్పుడు దాకా ధరలు తగ్గింపు జరిగేటువంటి అంశాలను చూసాం. ఇప్పుడు ధరలు పెరిగేటువంటి అంశాలను చూద్దాం. పన్ను ఎగవేతకు భారీ జరిమానా. ఆదాయపు వివరాలు సరిగ్గా చూపని వ్యక్తులపై విధించే జరిమానాను 100% పెంచారు. అంటే మనం చూసుకుంటూనే ఉంటాం, చాలామంది ఆదాయం ఎక్కువ వస్తుంటే కూడా తక్కువ చూపిస్తూ నమోదు చేస్తూ ఉంటారు. తద్వారా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి బడ్జెట్లో ఈ అంశానికి సంబంధించి కూడా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దీంతో పన్ను ఎగవేత మరింత ఖరీదైన వ్యవహారంగా మారనుంది. బహిర్గతం చేయని చరస్తులపై కొత్తగా జరిమానా విధింపు అమల్లోకి వచ్చింది. షేర్ మార్కెట్ ట్రేడింగ్ కూడా ఖరీదయ్యే ఛాన్స్ ఉంది. ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడింగ్పై అదనపు పన్ను భారం విధించడం వల్ల ట్రేడర్లకు ఖర్చు పెరగనుంది. విలాస వస్తువులపై మరింత ఖరీదు. అంటే మనం ఏదైతే విలాసంగా యూజ్ చేస్తుంటామో, అంటే లగ్జరీ వాచ్లు కానీ, ఆల్కహాల్, సిగరెట్లు, బీడీలు, పాన్ మసాలా, గుట్కా వంటి వస్తువులపై పన్నులు పెంచడం వల్ల వీటి ధరలు పెరగనున్నాయి. రీసెంట్ వార్తల్లోనే చూసుకున్నాము మనం, కొంతమంది దీనికి సంబంధించినటువంటి యూనియన్లు, అంటే పొగాకు వీటికి సంబంధించినటువంటి యూనియన్లు రాజ్యసభ ఎంపీలు కలవడం కానీ, మంత్రులను కలవడం కానీ చూస్తూనే ఉన్నాం. అంటే వీటి ధరలను తగ్గించాలి, వీటిపై విధిస్తున్నటువంటి ట్యాక్సెస్ తగ్గించాలి అని చెప్పేసి వాళ్ళు వినతి పత్రాలు అందజేయడం కూడా మనం చూసాం. వీటిని తగ్గియాలని చెప్పేసి వాళ్ళు వినియోగించుకుంటున్నారు. అయితే ఇవి తగ్గిస్తారా లేదా అనేటువంటి విషయం అయితే ఇంకా స్పష్టత లేదు. మోస్ట్లీ ఇప్పుడు పెంచారు కాబట్టి వీటిపైన తగ్గే ఛాన్సెస్ అయితే లేవు. అదే కాఫీ యంత్రాలు కూడా ఖరీదయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాఫీ రోస్టింగ్, బ్రూవింగ్, వెండింగ్ యంత్రాలపై సుంకం పెరగడం వల్ల కేఫ్లు, హోటల్లో నిర్వహణ ఖర్చు పెరిగే అవకాశం ఉందని అంచనాలు వేస్తున్నారు. ఎరువుల ధరపై కూడా కొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంటే ఎరువుల ధరల్లో కూడా కొన్ని ఎరువులకు సంబంధించి ధరలు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయంటూ చెప్తున్నారు. కొన్ని రకాల ఎరువులపై దిగుమతి ఫీజులను తొలగించినా అమోనియం ఫాస్ఫేట్, అమోనియం నైట్రోఫాస్ఫేట్ వంటి ఎరువుల ధరలపై పెరిగే అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు. అయితే కెమెరాలు, షూటింగ్ పరికరాల ధరలు కూడా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు. చిత్రీకరణ పరికరాలు, ప్రొఫెషనల్ కెమెరాలపై సుంకం పెరగడంతో సినిమా, మీడియా రంగానికి ఖర్చు పెరగనుంది. అయితే కేంద్ర బడ్జెట్లో పెరిగినటువంటి అంశాలు మరియు తగ్గినటువంటి అంశాలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.